కేంద్ర ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని అయితే తీసుకొచ్చింది. రోడ్డు యాక్సిడెంట్ జరిగినటువంటి వారికి వెంటనే ట్రీట్మెంట్ జరిగే విధంగా లక్షన్నర వరకు బీమా పొందే విధంగా అయితే ఇది తీసుకొచ్చింది ఈ పథకం అయితే. ఇదేంటంటే cashless treatment of road accident victim scheme two thousand twenty five గా దీనికి కేంద్ర ప్రభుత్వం నామకరణం చేసింది. మోటార్ వాహనం కారణంగా ఏ రహదారిలో ప్రమాదానికి గురైనా ఈ పథకం కింద ఆసుపత్రుల్లో లక్షన్నర వరకు నగదు రహిత వైద్య సేవలు పొందడానికి అర్హులవుతారు. ప్రమాదం జరిగిన నాటి నుంచి ఏడు రోజుల దాకా ఈ సేవలు పొందవచ్చు. రోగులకు ట్రామా, పాలిట్రామా సేవలు అందించగల సామర్థ్యం ఉన్న అన్ని ఆసుపత్రులను ఈ పథకం కిందకు తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఈ నోటిఫికేషన్లో సూచించింది. రోడ్డు ప్రమాద బాధితుడిని ఆసుపత్రికి తెచ్చిన వెంటనే వైద్య సేవలు ప్రారంభించాల్సి ఉంటుంది. ఒకవేళ తమ వద్ద సౌకర్యాలు లేకపోతే వెంటనే మరో ఆసుపత్రికి పంపించాల్సి ఉంటుంది. అందుకోసం సదరు ఆసుపత్రి వారే రవాణా సౌకర్యాలు కల్పించాలి. బాధితుడు డిశ్చార్జ్ అయిన తర్వాత వైద్య సేవలు అందించిన ఆసుపత్రి అందుకు సంబంధించిన బిల్లును ప్యాకేజీకి అనుగుణంగా పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే మన రాష్ట్రంలో ఒక ఆరోగ్యశ్రీ ఎలాగైతే ఏదైనా జబ్బులు ఉంటాయి, అంటే యాక్సిడెంట్ కాదులేండి, ఏదైనా జరిగితే కొన్ని ఆరోగ్యశ్రీ కింద ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆ జబ్బులు దానికి అనుగుణంగా మనం ట్రీట్మెంట్ చేసుకున్నాక ఆసుపత్రి వాళ్ళు బిల్లులు పెట్టుకుంటారు ప్రభుత్వానికి. ఇప్పుడు అది ఎన్టీఆర్ హెల్త్ ఏదో వచ్చింది ఇక్కడ తెలుగుదేశం, ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఉండేదన్నమాట. అలాగే ఇప్పుడు కూడా ఇది ఓన్లీ యాక్సిడెంట్, రోడ్డు యాక్సిడెంట్ల వల్ల ఎంతో మంది రోడ్డును పాలైపోతున్నారు. ఒక కుటుంబ దిక్కును కోల్పోవడము, లేకపోతే కుటుంబంలో పిల్లలు కోల్పోవడము, ఏదైతే ఏంటి, ఒక వ్యక్తి కుటుంబంలో పోయాడంటే ఆ కుటుంబం రోడ్డును పడ్డట్టే లెక్క. కాబట్టి అలా కాకుండా ట్రీట్మెంట్ కూడా చాలా మంది చేసుకోలేక ఆర్థికంగా చాలా వరకు కుదేలైపోతున్నారు అప్పులు చేసి. కాబట్టి ఇది ఏదైనా సరే లక్షన్నర వరకు అంటే అన్ని విధాలుగా ఇది మంచిదే, అందరూ ఉపయోగించుకుంటే, సద్వినియోగం చేసుకుంటే చాలా ఉపయోగాలు ఉంటాయి.